దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 119:50 వచనాన్ని ధ్యానిద్దాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే బాధలో, ఇబ్బందిలో మనకు నెమ్మది దేవుని యొక్క వాక్యము కలగజేస్తూ ఉన్నది. నిజముగా నెమ్మది ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతుంటామో మనలో ఉన్న బాధంతా కూడా ఎగిరిపోయి నెమ్మది కలుగుతూ ఉన్నది. దేవుని వాక్యము మనకు నెమ్మది కలుగజేస్తుంది. బాధ కలుగుతుందని మనం ఎక్కడికి పోయినా ఆ బాధ వెళ్ళిపోదు, మనసులో ఉన్న ఆ వేదన వెళ్ళిపోదు. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం నిలబడ్డా మనలో ఉన్న వేదన వెళ్ళిపోదు. కానీ దేవుని వాక్యము చదువుతూ ఉంటే ఆ వాక్యము ద్వారా మనలో ఉన్న వేదన వెళ్ళిపోయి దేవుని యొక్క ఆదరణ మనకు కలుగుతుంది. బైబిల్ సెలవిస్తూ ఉంది, నేను నేనే మిమ్మును ఆదరించువాడును అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడే మనల్ని ఆదరించువాడు, దేవుడే మనల్ని సంతోషింపచేయువాడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం సంతోషించాలి. దేవుని వాక్యం చదువుతుంటే మనకు నెమ్మది, దేవుని వాక్యం చదువుతుంటే మనకు ఆరోగ్యం. దేవుని వాక్యమే మనల్ని బ్రతికించును, దేవుని వాక్యము మనల్ని కాపాడును, దేవుని వాక్యం మనల్ని నడిపించును. దేవుని బిడ్డలారా, ఆ వాక్యమే మనల్ని జీవింపచేయును. ఎందుకంటే వాక్యము జీవమును ఆత్మనై ఉన్నదని యేసు ప్రభు సెలవిచ్చినాడు. అటు వాక్యాన్ని చదువుతున్నావా? అటు వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? అటు వాక్యాన్ని నేర్చుకుంటున్నావా? పరీక్షించుకుందాం. దేవుడు ఆయన వాక్యమును ధ్యానించడానికి, వాక్యం ద్వారా బ్రతకడానికి దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.